ఫస్ట్ మంచూరియాకి కావాల్సినవి క్యారెట్ అండ్ క్యాబేజ్, కార్న్ఫ్లోర్, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఈ నాలుగు మిక్స్ చేసుకొని బాల్స్లో చేసుకుంది. ఆ మంచూరియా బాల్స్ని ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంది. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఆయిల్లోంచి తీసి పక్కన పెట్టుకుంది. మళ్ళీ అదే బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయలు బాగా హై ఫ్లేమ్ పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపుకుంది. ఆ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత కొంచెం చికెన్ మసాలా వేసి మళ్ళీ వేపింది. తర్వాత soya sauce, green chilli sauce and red chilli sauce, మూడు సాస్లు వేసుకొని మళ్ళీ బాగా వేపుకుంది. తర్వాత కార్న్ఫ్లోర్ కలిపిన వాటర్లో లైట్గా రెడ్ చిల్లీ పేస్ట్, అలాగే కొంచెం ఉప్పు, కారం వేసుకొని మళ్ళీ ఆ వాటర్ని ఫ్రైలో, అదే ఆనియన్స్ వేపుకున్నాం కదా, ఆ వేపుకున్న దాంట్లో వేసుకొని కొంచెం దగ్గర పడనిచ్చింది. దగ్గర పడ్డ తర్వాత దాంట్లోకి మంచూరియా బాల్స్ చేసుకుని మనం పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా దగ్గర పడేంత వరకు కూడా, ఆ మంచూరియా బాల్స్లోకి గ్రేవీ అంతా పట్టేంత వరకు కూడా దగ్గరికి వేపుకుంది. తర్వాత అవన్నీ కూడా ఒక బౌల్స్లో తీసుకుంది. అవి తీసుకొని దాని మీద వేడి వేడిగా ఉన్నప్పుడే కొంచెం టమాటా సాస్, అలాగే ఉల్లిపాయలు వేసుకొని లైట్గా కొత్తిమీర వేసుకొని తింటే సూపర్ ఉన్నాయి. అచ్చం బండి మీద మనకు చేయించుకొని తింటాం కదా, అలాగే ఉన్నాయి. ఫస్ట్ టైం ట్రై చేసాం ఫ్రెండ్స్ ఇద్దరం కూడా. మంచూరియా బాల్స్ చాలా బాగా వచ్చాయి. అలాగే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ ఫాలో చేయండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. ఇంకా ఎలాంటి వీడియోస్ తీస్తే, అలాగే కుకింగ్ లేదంటే కార్టూన్ అలా ఇలాంటివి ఎలాంటివి వీడియోస్ తీస్తే నా ఛానల్ సబ్స్క్రైబర్స్ పెరుగుతారో, వ్యూస్ పెరుగుతాయో నాకు కొంచెం గైడ్ ఇవ్వండి.
గైడెన్స్ ఇవ్వండి. Seniors, please encourage the juniors. Video ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. మంచూరియా టేస్ట్ ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చెప్తాను. నేను టేస్ట్ చేసి చెప్తాను.